నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి వరదారెడ్డి మాజీ ఎమ్మెల్యే కొడుకు కొండారెడ్డి అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ వచ్చిందని చెప్పి అది సోషల్ మీడియాలో పెట్టి చాలా తప్పుడు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అసలు వరదారెడ్డి కానీ ఆయన కొడుకు కొండారెడ్డి కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా తెలుగుదేశం పార్టీలు లేరు. తెలుగుదేశం పార్టీలో లేని వ్యక్తులు అభ్యర్థిని అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ అని పెట్టి కార్యకర్తలను, నాయకులను, ప్రజలను, ఓటర్లను గందరగోళం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు వరదారెడ్డికి కొండారెడ్డికి తెలుగుదేశం పార్టీతో ఏం సంబంధం? ఎక్కడున్నారు మీరు? మీకేం సంబంధం? తెలుగుదేశం పేరు చెప్పుకొని కార్యకర్తలను, ఓటర్లను, ప్రజలను మోసం చేస్తారా మీరు? తెలుగుదేశం పార్టీలు లేకుండా తెలుగుదేశం పార్టీ గుర్తును, తెలుగుదేశం పార్టీ జెండాను, తెలుగుదేశం పార్టీ కండువాను కబ్జా చేస్తారా మీరు? ఏం కావాలో మేమంతా ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు పార్టీ కోసం ఆస్తులు పోగొట్టుకొని, కుటుంబాలు పోగొట్టుకొని, టిక్కెట్లు పోగొట్టుకొని, డబ్బులు పోగొట్టుకొని, భూములు అమ్ముకొని, కార్యకర్తలను నాశనం చేసుకొని ఏం కావాలి మేమంతా కూడా? తీవ్రమైన విషయం ఇది. ఇదే వరదారెడ్డి కానీ కొండారెడ్డి కానీ వాళ్ళ కుటుంబంలో కానీ టిక్కెట్ ఇస్తే మాకు రెండే ఆప్షన్లు ఉన్నాయి. వాళ్ళతో పోరాడేదానికోసం మేము నక్సలైట్లలో చేరాలా, లేదంటే సన్యాసం తీసుకొని వృద్ధి ఋషి హరికేశో వృద్ధి ఋషి ఋషికేశో హరిద్వార్కో పోవాలా. అంటే ఏ పార్టీ అధికారంలో ఉండి కూడా నువ్వు మీ కుటుంబమేనా? ఎనభై ఐదులో తెలుగుదేశం పార్టీ అధికారం ఎమ్మెల్యే, ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తా అంటే కాంగ్రెస్లో పోయినావు. తొంభై నాలుగులో తొంభై తొమ్మిదిలో కూడా నువ్వు ఏకఛత్రాధిపత్యంగా ఇష్టం వచ్చినట్టు చేసుకున్నావు. రెండు వేల నాలుగులో తొంభై తొమ్మిదిలో రెండు వేలతో ఓడిపోయినాను నేను, ముక్కోణంలో ఓడిపోయినాను నేను. ఇండిపెండెంట్కి ఇరవై వేలు పైన వచ్చి నేను ఓడిపోయినా. రెండు వేల నాలుగులో నాకు రావాల్సిన తెలుగుదేశం టికెట్ను నువ్వు బీజేపీలతో మాట్లాడుకొని బీజేపీలకు నువ్వు టికెట్ ఇప్పించి లోబాయి గారుగా నువ్వు ఒప్పందం చేసుకున్నావు. నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి ముప్పై ఎనిమిది వేల ఓట్లు తెచ్చుకొని నాలుగు పోటీలలో పదహారు వేలతో ఓడిపోయినా. తొంభై నాలుగులో లక్ష్మీపార్వతి జోక్యం చేసుకొని టికెట్ రాలే, ఆ రోజు గెలిచిండేవాడిని. తొంభై తొమ్మిదిలో గెలిచిండేవాడిని. రెండు వేల పద్నాలుగులో నువ్వు బీజేపీలో తక్కువ ముక్కై నా టికెట్ నువ్వు బీజేపీకి ఇవ్వకపోతే నేను గెలిచిండేవాడిని. రెండు వేల తొమ్మిదిలో నీ పైన పదహారు వేల ఐదు వందలతో నేను గెలిచిన. ప్రజారాజ్యానికి ఇరవై రెండు వేలు వచ్చినాయి. ఆ ఓట్లు కూడా మూడు వేలు తప్ప తెలుగుదేశాన్ని అంటే నీ పైన నేను ముప్పై వేలతో గెలిచిన. ప్రాక్టికల్గా అయితే జగన్మోహన్ రెడ్డి కూడా మూడు వేలు మైనస్. రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ టికెట్ ఇస్తా అంట అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా నేను పోలే. తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్ వైసీపీ టికెట్ ఇస్తామంటే కూడా నేను పోలే. పది పదకొండు కోట్లు డబ్బులు టికెట్ కూడా వద్దని చెప్పిన. అంటే ఒకసారి కాంగ్రెస్, రెండుసార్లు తెలుగుదేశం, వైసీపీ ఎమ్మెల్యే మూడు సార్లు అయ్యింది వాళ్ళు అన్నీ పోగొట్టుకున్నాను. నువ్వు రెండు వేల ఎనభై ఐదు నుంచి నాలుగు టర్ములు ఇరవై ఏళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాశనం చేసినారు. మమ్మల్ని కార్యకర్తలు అందరూ నాశనం చేసినారు. రెండు వేల తొమ్మిదిలో నాతో ఓడిపోయిన తర్వాత అధికార కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నువ్వే. రెండు వేల పద్నాలుగులో నాకు టికెట్ వద్దు, ఊరికే నేను సపోర్ట్ చేస్తానని వచ్చినావు. మళ్ళా టికెట్ తీసుకున్నావు. మేము ఏడ్చి మొత్తుకొని మేము మా కావాల్సినటువంటి కార్యకర్తలందరికీ నేను చెప్పుకొని సపోర్ట్ చేస్తాం. రెండు వేల పద్నాలుగులో టికెట్ వచ్చిన తర్వాత ఏం చెప్పినాను నువ్వు? లారీ సీను శంకరాపురం ప్రసాద్ రెడ్డి మా దగ్గర పంపించి నలభై మంది ముఖ్య లీడర్లకు చెప్పినాం. లాస్ట్ ఆయన వరదారెడ్డి పోటీ చేయడు, లాస్ట్ నువ్వే టికెట్ తీసుకో, పొరపాటు జరిగింది, అన్ని పదవులు ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఏదైనా చిన్న చిన్న పనులు కానీ మీ కార్యకర్తలకు పాతోళ్ళకి ఇచ్చుకోమని చెప్పి చెప్పినావు. చెప్పినావు లేదా నువ్వు? లారీ సీనును శంకరాపురం ప్రసాద్ రెడ్డి పంపించి రెండు వేల పద్నాలుగులో మేము వద్దంటే టికెట్ తీసుకున్నాడు ఆయన, లేనిపోతే చేసినాడు. నెక్స్ట్ టికెట్ నీకే ఆయన పోటీ చేయడం అడిగాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో అడిగినావా నువ్వు టికెట్? అంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ఇన్ఛార్జ్ నువ్వే, నాలుగు టర్ములు ఎమ్మెల్యేగా సత్తాయించినావు. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ పార్టీగా మమ్మల్ని నాశనం చేసినావు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికార తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా మమ్మల్ని నాశనం చేసినావు. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు నువ్వు ఎక్కడ ఉన్నావు?
నువ్వు జగన్ పార్టీ పెట్టాక జగన్ పార్టీలోకి పోలేదా? నువ్వు వైఎస్ఆర్లోకి పోలేదా? పోయి ప్రొద్దుటూరులో మీటింగ్లు పెట్టి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్ ముఖ్యమంత్రి చేయమని చెప్పలేదా? మళ్ళా ఎన్నికి రాలేదా కాంగ్రెస్లోకి? విజయమ్మ షర్మిల హైదరాబాద్లో రాజశేఖర రెడ్డి గారి ఆత్మీయ సమావేశం పెట్టే నువ్వు పోలేదా? భారత్ భారత్ జోడో యాత్రలో కర్నూలు జిల్లాలో రాహుల్ గాంధీ దగ్గరపై జైరాం రమేష్ తర్వాత తులసిరెడ్డితో కాంగ్రెస్ కండువా తెచ్చుకోలేదా?
రాహుల్ గాంధీ కండువా ఇచ్చుకున్నాడు.
నువ్వు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మెయిన్ కమిటీలో పదహైదు మంది ఉండే కమిటీలో గిడుగు రుద్రరాజు పిసిసి అధ్యక్షుడిగా ఉండే కమిటీలో నువ్వు మెంబర్గా ఉన్నావా లేదా? సజ్జల రామకృష్ణారెడ్డి పట్టుకొని వైఎస్ఆర్సీపీలో చేరాలని విశ్వ ప్రయత్నం నువ్వు చేయలేదా? రాజమౌళి ప్రసాద్ రెడ్డి అడ్డుకుంటే కదా ఆగింది. ఏం చేస్తానా నువ్వు? నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు నువ్వు పార్టీతో సంబంధం లేదని చెప్పి తెలుగుదేశం వాళ్ళందరినీ తిట్టి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని బొచ్చుల సర్వే అంటావా? తెలుగుదేశం పార్టీ బొచ్చుల సర్వే అంటావా నువ్వు? చంద్రబాబు నాయుడు గారిని, సీఎం రమేష్ గారిని ఇద్దరిని కలిపి కులం కులం పెడతా తిట్టాను. మూడు నెలలు కిందట చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, ఇప్పుడు నేను తెలుగుదేశం అని నీ ఎంతకు నువ్వు కండ కప్పుకుంటావా? ఎవరిచ్చినా నీకు అధికారం? తెలుగుదేశం జెండా వాడుకునే దానికి, తెలుగుదేశం కండువా కప్పుకునే దానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారు? ఎవరు నేను రోడ్లలో తిరిగేదానికి అధికారం ఇచ్చినారు? ఏ పార్టీ నువ్వు? ఏ పార్టీ అది? నియోజకవర్గ పార్టీనో, జిల్లా పార్టీనో, రాష్ట్ర పార్టీనో చూసుకోవాలా? ఇప్పుడు ఏకంగా కొండారెడ్డి పెడితే నువ్వు బ్రేకింగ్ న్యూస్ ఇస్తావా? అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా నువ్వు ఉండాలా? నలభై ఏళ్ళు కాంగ్రెస్లో, తెలుగుదేశం పార్టీలో నలభై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్గా ఉండి ఇప్పుడు తొమ్మిది నెలలు కూడా మమ్మల్ని నాశనం చేసి ఇప్పుడు వచ్చి బ్రేకింగ్ న్యూస్ కొండాటి అభ్యర్థి నీకు ఎనభై ఆరు ఏళ్ళు ఉన్నాయి. ఎనభై నాలుగేళ్ళు రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ అఫిడవిట్ ప్రకారము నీకు ఎనభై నాలుగేళ్ళు ఉన్నాయి, డెబ్బై నాలుగు ఉన్నాయి. పది సంవత్సరాలు జరిగినాయి, ఎనభై నాలుగేళ్ళు ఉన్నాయి. వాస్తవానికి ఇరవై ఆరు ఏళ్ళు ఉన్నాయి. నాకు కాకపోతే నువ్వు మూడు నెలల క్రితం ఏం చెప్పినావు? నీ పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టి, ప్రెస్ మీట్ పెట్టి, నాకు టికెట్ ఏం లేదు, ఎవరికి వచ్చినా నేను టికెట్ చేస్తాను.
రెండు వేల పద్నాలుగులో ఇదే మాట మాట్లాడినా కదా, నాకు టికెట్ అవసరం లేదు, ఎవరికి వచ్చా చేస్తానని చెప్పినావా? మళ్ళీ మోసపూరితంగా టికెట్ తెచ్చుకున్నావా? ఇప్పుడు నిన్ను పిలిచలా, నువ్వు పార్టీలో చే చేర్చుకోలే, నువ్వు పార్టీకి సంబంధం లేదు, నీ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి నేను ఎవరికి టికెట్ వచ్చినా చేస్తాను. నువ్వు ఇప్పుడేమంటాను, నాకు టికెట్, నా కొడుకు టికెట్. ఏమైనా మేమంతా ఈ ఉండే వాళ్ళంతా మేమేమైనా మేము నాయకులం కాదా? పార్టీకి పని చేయలేదా? సర్వస్వం దా దారిపోలేదా? నాకు కాకపోతే నాకు నా కొడుకు, మా కొడుకు లేరు, డాక్టర్లు లేరు, మా కొడుకులు లాయర్లు లేరు, మా ఇంట్లో చదువుకునే లేరు, ఎవరికి లేరు మా మళ్ళీ చెప్పు. ఇది చాలా తీవ్రమైన విషయం. ఇది నువ్వు నీకు టికెట్ కాదు, నీకో మీ నాయనకు టికెట్ కాదు. నువ్వు తెలుగుదేశం పార్టీలో అడుగుపెట్టినా కూడా ఓడ్చుకునే ప్రసక్తే లేదు. ఏ ఏం అవసరం ఉంది నీకు తెలుగుదేశం పార్టీకి? మాకు నీ నీతో నీ కుటుంబంతో ఏం అవసరం ఉంది? నిన్న ఎలక్షన్లో జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి, రామసుబ్బారెడ్డి గెలిస్తే రాష్ట్ర స్థాయి నాయకులు ఒక మంత్రి, మాజీ మంత్రి కలిస్తే యాభై రెండు వేల మెజార్టీతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గెలిచినాడు. నువ్వు కలిస్తే, నువ్వు వరదారెడ్డి, నువ్వు నీ కొడుకు కలిస్తే ఈ నియోజకవర్గంలో డెబ్బై రెండు వేలతో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ఇది సత్యం. ఇది నీలాంటి ఎప్పుడు అధికార పార్టీనా? మేము ఎప్పుడు ప్రతిపక్షమేనా? కాంగ్రెస్లో ఉండి వేధించినావు, ఎమ్మెల్యేగా వేధించినావు, కాంగ్రెస్ అధికార పార్టీ ఇన్ఛార్జిగా వేధించినావు, తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ ఇన్ఛార్జిగా వేధించినావు. నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు నీ వేధింపులకు నాశనం అయిపోయి రాబోయే ఐదేళ్ళు కూడా మేము నీతో ఎగాలని ఇదో ఏమి కర్మ పట్టింది మాకు? ఎవరు నువ్వు ఈ పార్టీకి? నువ్వెవడు? నీ కొడుకు ఎవడు? నీ కొడుకు ఎవడు అభ్యర్థిని ప్రకటించుకున్నానికి ఎవరు కొన్నారండి? చాలా తీవ్రమైనటువంటి విషయం నేను చెప్తున్నా. నీకే టికెట్ వస్తే నీతో పోరాడటానికి మేము లక్షట్లైనా చేయాల్సిందే. నీతో పోరాడలేకపోతే ఋషికేశ్కో హరిద్వార్కో పోయి ఇంకా మా ముక్తారాడన పెద్ద స్వామి దగ్గర పోయి మేము దర్గా పోయి అస్త్ర సన్యాసం చేసి నీకు నీ కొడుకు నీ కుటుంబ సభ్యులకు ఈ ప్రొద్దుటూరు రాజ్యాన్ని రాసి రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసి మేము ఎక్కడికన్నా పోవాల్సిందే. అది తప్ప వేరే మార్గం లేదు. ఇది చాలా తీవ్రాతి తీవ్రమైన విషయం. ఇది కార్యకర్తలకు నాయకులకు కూడా ఒకటి చెప్తున్నా, మీరు మీ ఇష్టం వచ్చినట్లు పార్టీలో లేనోడు పిలిస్తే భవిష్యత్తు గ్యారంటీని అదని ఇదని పోతే మాత్రం మీకు మీకు భవిష్యత్తు ఉండదు చెప్తున్నాను. మీకు ఖచ్చితంగా భవిష్యత్తు ఉండదు. ఎవరైతే పోతున్నారో రాష్ట్ర పార్టీ నుంచి ఫోన్లు చేసి వాళ్ళు పార్టీలో లేరు, వాళ్ళ బట్టి పోవద్దని చెప్తే కూడా కొంతమంది పోతున్నారు, కొంతమంది పొరపాటు పడిపోతున్నారు. నేను ఒకటి అడుగుతున్నా, వరదారెడ్డి గారు, కొండారెడ్డి గారు, నిజంగా నీకు ఓట్లు మనుషులు ఉంటే నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు ఏమైనారు? నీ మనుషులు ఏమైనారు అంటే తెలుగుదేశం పేరు చెప్పుకొని తెలుగుదేశం కార్యకర్తలను నాయకులను మోసం చేసుకొని నీ వెంట తిప్పుకొని నువ్వు టికెట్ అడుగుతావా? ప్రొద్దుటూరు నియోజకవర్గంలో
బీఫారాలన్నీ అమ్మినారు. బీఫారాలు
ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల పైన ఉద్యోగస్తుల కుటుంబాలు ఓట్లున్నాయి. ఈ మూడు నెలలలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ మీదకి దాడిపోతావు, డిఎఫ్ఓ ఆఫీస్ మీదకి, ఫారెస్ట్ ఆఫీసర్ మీదకి దాడిపోతావు, వారం కిందట తహసీల్దార్ ఆఫీస్ మీదకి తహసీల్దార్ మీదకి దాడిపోతావు. నీకు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఆఫీసులో ప్రభుత్వ కార్యాలయాల్లో ఆఫీసర్లు చేసే అవినీతి కానరాలేదా?
అవినీతి కాండాలి.
ఏమైనావు నువ్వు అవినీతిని ప్రశ్నించావని నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఏమైనావు? ఏమైనావు చెప్పు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని నువ్వు అడ్డం పెట్టుకొని ఆఫీసర్లను ఆఫీసర్లు బెదిరించేది, స్టేట్మెంట్ ఇస్తా అంటే తెలుగుదేశం పార్టీ ఓట్లు కాదా పోయేది? నువ్వు టికెట్ రాకపోతే నువ్వు ఏ అవతారం ఎత్తావో, ఏ పార్టీ పోతావో ఎవరికి తెలీదు. కానీ నువ్వు ఇప్పుడు పార్టీ పేరు చెప్పుకొని ఆఫీసు మీద దాడిపోయి ఇరవై ఐదు వేల కుటుంబాలు ప్రొద్దుటూరులో ఉంటే వాళ్ళందరినీ పార్టీకి దూరం చేస్తావా? ఒక్కటే చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకో నీ కొడుకో నీ కుటుంబానికో టికెట్ కాదు. తెలుగుదేశం పార్టీలోకి అడుగు పెట్టనిచ్చే ప్రసక్తే లేదు. అది జరగదు, జరగనివ్వ కూడా.